తండ్రి చనిపోయాక ఇంటిని తల్లిని వాటాలు వేసుకున్నారు ఇద్దరు కొడుకులు. ఎవరి వద్ద తల్లి ఉంటే వారు తల్లి నెలనెలా పెన్షన్ తీసుకునేవారు. అయినా కూడా తల్లికి మూడు పూటలా భోజనం దొరికేది కాదు. భోజనం కోసం ప్రతిరోజు కోడళ్ల ముందు చెయ్యి చాచాలా? ఇది ఇలాగే కొనసాగితే నన్ను ఇంటి నుండి గెంటేస్తారు అని తల్లి చేసిన పనికి కొడుకులు కోడళ్లకు పట్టపగలే చుక్కలు కనిపించాయి. అందరికీ నమస్కారం. తెలుగు వాయిస్ ఛానల్కి స్వాగతం.
ఈనాటి మన కథ ప్రతి నెలా పెన్షన్.
కౌసల్య, జీవితంలో అన్ని మజిలీలను ఇద్దరం కలిసి పంచుకున్నాం. ఇక తొందరలోనే రిటైర్ అవ్వబోతున్నాను. మిగిలింది వృద్ధాప్యం ఒక్కటే. విధి మనల్ని విడదీయకుండా ఉంటే ఇలాగే ఒకరి కష్టసుఖాల్లో ఇంకొకరం పాలు పంచుకుంటూ గడుపుదాం అన్నారు చలపతి గారు. భర్త నోటికి తన చేతిని అడ్డుపెట్టి, పొరపాటున కూడా మనం విడిపోయే మాట మాట్లాడకండి, నాకు కన్నీరు ఆగదు అంటున్న భార్యతో, ఏదో మాట వరుసకు అన్నాను, చెప్పగానే అన్నీ నిజమవుతాయా ఏంటి, అంత భయపడితే ఎలా అంటూ తనను ఓదారుస్తున్న భర్త ముఖం ఆమె ముందు కదులుతోంది. అంతలో కిటికీ దగ్గరలోనే మంచంపై నిద్రపోతున్న కౌసల్యపై 2-3 చినుకులు పడటంతో మెలకువ వచ్చింది ఆవిడకు. కిటికీ వద్ద నిలబడి బయట చూస్తూ, వర్షంలో తడవడమంటే ఎంత ఇష్టపడేదాన్నో, ఎప్పుడూ మిమ్మల్ని కూడా తడవమనేదాన్ని గుర్తుందా అంటూ పాత రోజులు గుర్తు చేసుకుంది. కౌసల్య కాసేపటికి స్నానపానాదులు ముగించుకొని వంటింట్లోకి టిఫిన్ తినాలని వెళ్ళింది. తినడానికి ఏమీ లేకపోవటంతో, ఇదేంటి స్వాతి ఈరోజు ఏమీ వండలేదు అనుకుంటుండగా పెద్ద కోడలు లోపలికి వచ్చింది. ఏంటత్తయ్యా, ఏం వెతుకుతున్నారు? స్వాతి, సామానులన్నీ ఖాళీగా ఉన్నాయి, ఉదయం టిఫిన్ ఏమీ వండలేదా అని కోడలిని అడిగింది కౌసల్య. అత్తయ్య, ఈ రోజుకి మీ గడువు పూర్తయింది. ఈరోజు మీ చిన్న కోడలింటికి వెళ్ళాలి, మర్చిపోయారా? ఈరోజు మొదటి తారీఖు, అందుకే మీకోసం ఏమీ వండలేదు అన్నది స్వాతి. కోడలు మాటలు విని కౌసల్య ఆశ్చర్యపోయింది. ఏంటి ఇంత ఆశ్చర్యంగా చూస్తున్నారు? నేనేం తప్పు అనలేదే. ఇది విన్న కౌసల్య, మేఘనా నాకు నిన్న రాత్రి ఫోన్ చేసింది. ఏదో పని ఉండి సడన్గా తన తల్లిదండ్రుల ఇంటికి 2 రోజులు వెళ్ళవలసి వచ్చిందట. కాబట్టి నన్ను 2-3 రోజులు ఇక్కడే ఉండమని చెప్పింది.
అత్తయ్య మాటలు విన్న స్వాతి కోపంగా, సరిగ్గా మొదటి తారీఖు నాడే ఆవిడకు వెళ్ళవలసి వస్తుందా? ఇవన్నీ డ్రామాలు నాకు తెలుసు. ఇక్కడ 3 రోజులు ఎక్కువ ఉంటే తిరిగి వచ్చే నెల 3వ తారీఖునే నా ఇంటికి రండి, అంతేకాని మొదటి తారీఖునే రాకండి. మీ రెండో కోడలుతో చెప్పండి ఈ మాట అంటూ వంటగదిలో నుంచి వెళ్ళిపోయింది స్వాతి. కోడలి మాటలు విని కౌసల్య గారికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మౌనంగా తన గదిలోకి వచ్చి తన భర్త చలపతి ఫోటోను చూస్తూ, చూస్తున్నారా మీరు లేని ఇంట్లో నా విలువ? ఇప్పుడు నేను ఇంట్లో అందరికీ భారంగా మారాను. ఒక్క రోజు కంటే ఎక్కువ రోజులు కూడా నన్ను తమ దగ్గర ఉంచుకోవడం వీళ్లకు ఇష్టం లేదు. చిన్న కోడలు నన్ను తీసుకెళ్లడానికి రాకపోతే పెద్ద కోడలు నాకు టిఫిన్ ఇవ్వడానికి కూడా ఇష్టపడట్లేదు. 3 పూటలా కడుపు నింపుకోవటానికే కదా వీళ్లతో ఇన్ని మాటలు పడుతున్నాను. ఇదంతా చూడటానికేనా నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళారు అంటూ భర్తతో మాట్లాడుతున్నప్పుడు కౌసల్య కళ్ళ నుండి నీళ్లు కారడం ప్రారంభించాయి. కాసేపటికి ఆమె కన్నీళ్లను తుడుచుకుంటూ, ఈరోజు కోడలు తన చేత్తో టిఫిన్ లేదా భోజనం ఇస్తేనే తింటాను, అస్తమాను అడుక్కునే దానిలా కోడలిని అడగను అనుకుంటూ తన గదిలోనే ఉండిపోయింది. టిఫిన్ విషయం కోడలైతే మర్చేపోయింది. స్వాతి వండనే లేదు. సరాసరి మధ్యాహ్నం పని మనిషితో, ఆవిడగారు టిఫిన్ తినలేదు, ఇక తప్పదు కదా, ఈ భోజనం ఇచ్చిరా అంటూ అత్తయ్యకు వినపడేట్టు పని మనిషితో చెప్పింది. కోడలి మాటలను విన్న కౌసల్య, ఈ తిండి తినడం కంటే విషం తాగడం మేలు. నన్ను చూసుకునే వంతు అయిపోయింది కాబట్టి ఒక్క పూట భోజనం ఇవ్వడానికి ఇంత బాధపడుతున్నారు. ఎలాంటి రోజులు చూపిస్తున్నావయ్యా భగవంతుడా అనుకుంటూ ఆమె గత జ్ఞాపకాల్లోకి వెళ్ళింది. పెళ్ళైన 6వ సంవత్సరం పెద్ద కొడుకు పుట్టాడు. వాడు పుట్టిన 2 ఏళ్లకే రెండో కొడుకు పుట్టాడు. పిల్లలు పుట్టలేదని బాధపడుతున్న మీకు భగవంతుడి దయవలన ఇద్దరూ కొడుకులే పుట్టారు. వృద్ధాప్యంలో ఇద్దరు కొడుకులతో సేవ చేయించుకోవచ్చు కౌసల్య అనేవారు బంధువులు. మీ నీడలో ఉన్నంత వరకు జీవితం సంతోషంగా ఉండేది. మీరు శాశ్వతంగా వదిలి వెళ్ళాక జీవితం నరకంగా మారింది. మీరు నాతో ఉన్నప్పుడు మన కొడుకులు ప్రతి మాట వినేవారు, ఎదురు చెప్పేవారు కాదు. మీరు నన్ను వదిలి వెళ్ళడమే ఆలస్యం. ఇద్దరు కొడుకులు కోడళ్ళు నా అనుమతి లేకుండానే నేను ఎక్కడ ఉండాలి, ఏమి తినాలని వాటాలు వేసేశారు. అసలు నేనేమి కోరుకుంటున్నానో ఎవ్వరికీ అవసరం లేదు, ఎవ్వరూ అడగలేదు కూడా. గవర్నమెంటు టీచర్గా పనిచేసిన చలపతి గారు మరియు కౌసల్య ఇద్దరూ కొడుకులను పెంచేందుకు చాలా కష్టపడ్డారు. ఇద్దరూ తమ పిల్లల పెంపకంలో ఎటువంటి తక్కువ రాకుండా చూసుకున్నారు.
చలపతి గారికి ప్రభుత్వ ఉద్యోగం ఉన్నా వచ్చే జీతంతో పిల్లల స్కూల్ ఫీజులు మరియు తల్లిదండ్రుల మందులు వంటి ఖర్చులకే నెల జీతం సరిపోయేది. కాస్తో కూస్తో మిగిలింది దాచిపెట్టేవారు. పిల్లలు పెద్దగవుతున్నారు, ఇంటి ఖర్చులు పెరిగిపోయాయి. అందుకని కౌసల్య ఇంటి పనులు చేసుకుని టైలరింగ్ చేసేది. అలాగే స్వెటర్లు, గ్లౌజ్ వంటి చలికాలంలో వేసుకునే దుస్తులను అల్లిక చేయడం వంటి పనులు చేస్తూ వాటిని బట్టల దుకాణాలకు సరఫరా చేసేది. ఈ విధంగా ఆమె కొంత డబ్బు సంపాదించేది. ఒక్కొక్క పైసా కూడబెట్టి చలపతి మరియు కౌసల్య ఈ ఇంటిని కట్టుకున్నారు. కొడుకులిద్దరూ పెద్దయ్యాక తల్లి చేసే పనిని మానుకోమన్నారు. ఇష్టంగా చేసే పని అయినా కొడుకులు చెప్పారని ఎటువంటి అభ్యంతరం తెలపకుండా కౌసల్య కుట్టడం మానేసింది. పిల్లలిద్దరూ పెద్దవారయ్యారు. ఇద్దరి చదువులు పూర్తయ్యాయి మరియు ఇద్దరూ మంచి ఉద్యోగాలు చేయడం ప్రారంభించారు. కాబట్టి కొడుకులకు పెళ్లిళ్ళు చేశారు తల్లి తండ్రి. కొడుకులు మరియు కోడళ్లతో ఇల్లంతా సందడిగా ఉండేది. రోజులు గడుస్తున్నాయి. ఒకనాడు రాత్రి చలపతి గారు, కౌసల్య, జీవితంలో అన్ని మజిలీలను ఇద్దరం కలిసి పంచుకున్నాము. ఇక మిగిలిన వృద్ధాప్యం కూడా విధి మనల్ని విడదీయకుండా ఉంటే ఇలాగే ఒకరి కష్టసుఖాల్లో ఇంకొకరం పాలు పంచుకుంటూ గడుపుదామన్నారు. భర్త నోటికి తన చేతిని అడ్డుపెట్టి, పొరపాటున కూడా మనం విడిపోయే మాట మాట్లాడకండి, నాకు కన్నీరు ఆగదు అంటున్న భార్యతో, ఏదో మాట వరుసకు అన్నాను, చెప్పగానే అన్నీ నిజమవుతాయా ఏంటి, అంత భయపడితే ఎలా అంటూ తనను ఓదార్చాడు భర్త. మరుసటి ఉదయం పాఠశాలకు బయలుదేరిన చలపతి గారు ఎప్పటికీ తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయారు. విద్యార్థులకు క్లాస్ చెబుతుండగా ఒళ్ళంతా చెమటలు పట్టి స్పృహ కోల్పోవటంతో తోటి ఉపాధ్యాయులు ఆసుపత్రికి తీసుకెళ్లారు. అప్పటికే చలపతి గారు హార్ట్అటాక్తో మరణించారని డాక్టర్ నిర్ధారించారు. భర్త అకస్మాత్తు మరణం కౌసల్యను కలిచివేసింది. అప్పటిదాకా రాముడు లక్ష్మణుడు లాగా కలిసి ఉన్న అన్నాతమ్ములిద్దరూ ఇంటి పరిస్థితులనే మార్చేశారు. తల్లి తండ్రి ఎంతో కష్టపడి కట్టుకున్న ఇంట్లో గొడవలు మొదలయ్యాయి. రాను రాను ఇల్లు రెండు ముక్కలై రెండుగా విభజించబడింది. ఇల్లు రెండు ముక్కలవ్వడంతో కౌసల్య గుండె పగిలిపోయింది. ఇంటికి ముందు వెనక రెండు గేట్లు పెట్టారు. ఇంటిని రెండు భాగాలుగా చేసి మధ్యలో గోడ కట్టారు. ఇంటి ముందు భాగంలో పెద్ద కొడుకు, వెనుక భాగంలో చిన్న కొడుకు ఉండేవారు. కొడుకులకు కోడళ్లకు ఒకరంటే ఒకరికి పడేది కాదు. అలాగే విభజన ఇక్కడితో ఆగలేదు. కొడుకులు కోడళ్ళు నలుగురు అడగకుండానే తల్లిని కూడా ఒక్కొక్కరు నెల రోజులు తమ ఇళ్లల్లో ఉంచుకోవాలని నిర్ణయించుకున్నారు.
అలాగే తల్లి ఏ కొడుకు వద్ద ఉంటే ఆ కొడుకుకి తన పింఛనివ్వాలని నిర్ణయించారు. అప్పటి నుండి కౌసల్య ఒక నెల కంటే ఎవరి ఇంట్లో ఒక్కరోజు ఎక్కువగా ఉండవలసి వచ్చినా టీ మరియు భోజనం పెట్టడానికి కోడళ్ళు ఇష్టపడేవారు కాదు. నేను నెల నెల పింఛనిచ్చేది కొడుకుల ఇంట్లో తినడానికి ఉండడానికి చెల్లిస్తున్నానా? పింఛన్ డబ్బులు మొత్తం ఇచ్చినా కూడా భోజనం పెట్టడానికి ఎందుకింత బాధపడుతున్నారు వీళ్ళు అనుకుంటూ నిద్రపోయింది. మరుసటి ఉదయం చిన్న కొడుకు తనతో పాటు తల్లిని తీసుకువెళ్ళాడు. అక్కడ కూడా తన దుఃఖాన్ని దూరం చేసి ఆదరించేవారు లేరు. సాయంత్రం దగ్గరలోని దేవాలయానికి వెళ్ళింది కౌసల్య. అక్కడ తనకు తెలిసిన కొందరు మహిళా మండలి సభ్యులందరూ కలిసి ద్వారకా సోమనాథ్ తీర్థయాత్రకు వెళ్తున్నామని, తమతో రమ్మని మండలి సభ్యుల్లోని తన స్నేహితురాలు సునయన అడిగింది. స్నేహితురాలి మాటలు విన్న తర్వాత కౌసల్యకు కూడా వెళ్ళాలనిపించింది. సాయంత్రం ఆఫీసు నుండి వచ్చిన తన చిన్న కుమారుడితో విషయం చెప్పి డబ్బు అడిగింది. ఆమె కొడుకు ఇచ్చిన సమాధానాన్ని అస్సలు ఊహించనే లేదు కౌసల్య. అమ్మా, ఎందుకు ఇంత వృధా ఖర్చులు చేస్తావు? నువ్వు నీ స్నేహితులు ఈ వయసులో ఇంట్లోనే ఉండి భజనా కీర్తనలు చెయ్యాలి. అయినా దేవుడు అన్ని చోట్ల ఉంటాడు కదా, దేవుడిని వెతుక్కుంటూ ఎక్కడికెక్కడికో వెళ్ళవలసిన అవసరం లేదు అంటూ లోపలికి వెళ్ళిపోయాడు. కౌసల్య కొడుకు నుండి ఇటువంటి సమాధానం అస్సలు ఊహించలేదు. కౌసల్య ఏమీ మాట్లాడకుండా మౌనంగా తన గదిలోకి వెళ్ళిపోయింది. వచ్చిన మొదటి రోజే పింఛను డబ్బంతా కొడుకులు తీసేసుకుంటారు. నా అవసరానికి డబ్బు అడిగితే ఎన్ని సాకులు వెతుకుతున్నారు. మరుసటి ఉదయం దేవాలయానికి వెళ్ళిన కౌసల్యకు స్నేహితురాలు సునయన అడిగింది, కౌసల్య, మాతో పాటు వస్తున్నావు కదా? తనకు స్నేహితులతో వెళ్ళాలని ఉన్నా కొడుకు చెప్పిన మాటలను దాచుతూ, లేదులే సునయన, ఈసారి మీరు వెళ్ళిరండి, కొడుకు కోడలు పని మీద ఊరెళ్తున్నారు, పిల్లలను చూసుకోవాలి అన్నది కౌసల్య. నువ్వెప్పుడూ ఇంతే కౌసల్య, నేనెక్కడికి పిలిచినా ఏదో ఒక కారణం చెబుతావు, మాతో రావటం ఇష్టం లేదని చెప్పొచ్చుగా. స్నేహితురాలి మాటలకు ఏమీ చెప్పలేక, నేను సాకులు చెబుతాను అని నా స్నేహితురాళ్ళు అనుకుంటున్నారు, నాకు అందరితో వెళ్ళడం ఇష్టమని, నేను కూడా వీళ్ళలాగే స్వేచ్ఛగా తిరగాలని కోరుకోవటంలో తప్పులేదే. నా మనసును ఎవరు అర్థం చేసుకుంటారు? వృద్ధాప్యంలోకి వచ్చామంటే కోరికలన్నీ చంపుకోవాలా అనుకుంటూ, అది కాదు సునయన, అందరూ నీలాగా అదృష్టవంతులు ఉండరు కదా. తీర్థయాత్రలకు వెళ్ళడానికి నీకు కొడుకు డబ్బు ఇస్తాడు. నేను నా కొడుకులను దేనికైనా డబ్బు అడిగితే ఈ వయసులో ఎందుకింత ఖర్చు చేస్తావు అంటూ నన్నే మాటలంటారు.
నా కొడుకుల ముందు ప్రతిసారి అడుక్కుంటున్నట్టు అనిపిస్తుంది. ఈ విషయంలో మొదట్లో నా పరిస్థితి నీలాగే ఉండేది. ప్రతి విషయానికి కొడుకు కోడల మీద ఆధారపడవలసి వచ్చేది. నేను కూడా చాలా అవమానాలను ఎదుర్కొన్నాను. అప్పుడే అనిపించింది, ఎప్పటి వరకైతే నా బాధ్యతలు నేనే స్వయంగా మోయగల శక్తి నాలో ఉంటుందో అప్పటిదాకా కొడుకు కోడళ్లపై ఆధారపడకూడదని. అలాగే నేను నా కాళ్లపై నిలబడ్డాను. ఇప్పుడు నన్నెవ్వరూ ఒక్క మాట అనలేరు అన్నది సునయన. తన స్నేహితురాలి మాట విన్న తర్వాత, కానీ నువ్వు ఉద్యోగం చెయ్యవు కదా సునయన అడిగింది కౌసల్య. నాకు మొదటి నుంచి వంట చేయడం చాలా ఇష్టంగా ఉండేది. అందుకే నాలాగా ఎవ్వరి మీద ఆధారపడకుండా సొంతంగా తమ కాళ్ల మీద తామే నిలబడాలని మహిళా మండలిలోని 6 సభ్యులం కలిసి మహిళా హోమ్ ఫుడ్ అని స్టార్ట్ చేశాం. మధ్యాహ్నం సాయంత్రం వంట చేయటం, వాటిని రోజు ఆఫీసుల్లో పనిచేసే వాళ్లకు అలాగే ఆర్డర్ ఇచ్చే వాళ్లకు సప్లై చేస్తూ నెల నెలా డబ్బు సంపాదించుకుంటున్నాం. ఇందులో నా పని వంట చేయడం కాబట్టి రోజు ఉదయం మరియు సాయంత్రం 2 గంటలు వెళ్ళి వంట చేసి వస్తాను. అలా ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటాం. ఆర్డర్ సప్లై చేయటానికి 3 కుర్రాళ్ళు ఉన్నారు. అలా ప్రతి నెలా సంపాదిస్తున్నాను. ఇప్పుడు నన్ను ఎవ్వరూ ఏమీ అనలేరు అన్నది. మండలిలో అందరూ ఆడవాళ్ళు మన వయసు వారే ఉన్నారు. దాదాపు అందరిది ఇదే పరిస్థితి. కొందరు ట్యూషన్స్ చెబుతున్నారు, కొందరు టైలర్ పనులు చేస్తున్నారు, కొందరు వంటలు వండుతున్నారు. ఎవరి కాళ్ల మీద వారు నిలబడ్డారు అన్నది సునయన. ఈ మధ్య నువ్వు ఎక్కువగా దేవాలయానికి రావట్లేదు కదా, అందుకే నీకు చెప్పలేకపోయాను. స్నేహితురాలి మాటలు విన్న కౌసల్య అప్పటికే చాలా ఆలస్యమయ్యిందని ఇంటికి తిరిగి వచ్చేసింది. నేను కూడా కొడుకు కోడళ్లతో మాట పడకుండా ఈ వయసులో ధైర్యంగా మరియు ఆత్మనిర్భరంగా ఉండటానికి ఏదైనా చెయ్యాలనుకుంటున్నాను. కానీ ఏదన్నా సొంతంగా చేయడానికి నా కొడుకులు లేదా నా కోడళ్ళు నాకు మద్దతు ఇవ్వరని నాకు తెలుసు అంటూ ఆలోచిస్తూ కౌసల్యకు ఒక్కసారిగా ఏదో ఆలోచన వచ్చింది. ఆమె కళ్ళల్లో మెరుపు మరియు ఆమె పెదవులపై చిరునవ్వు. వెంటనే తన స్నేహితురాలు సునయనకు ఫోన్ చేసి, సునయన, నేను చాలా సంవత్సరాల క్రితం కుట్టు పనిని మరియు స్వెటర్లు సొంతంగా కుట్టి దుకాణాలకు సప్లై చేసేదాన్ని. చాలా రకాల టైలర్ వర్కులు నాకు తెలుసు. అందుకే టైలరింగ్ నేర్పుతూ అలాగే నేను సొంతంగా బట్టలు డిజైన్ చేద్దామనుకుంటున్నాను. కానీ దీనికి కావలసిన వస్తువులు కొనడానికి డబ్బు లేదు. కాస్త సహాయం చేస్తావా అని అడిగింది కౌసల్య.
తప్పకుండా నేను సహాయం చేస్తాను అంటూ మరుసటి రోజు పార్కు వద్ద కలవమని చెప్పింది సునయన. మరుసటి రోజు పార్కు వద్దకు వెళ్ళింది కౌసల్య. సునయన కూడా అక్కడికి రావటంతో, మన మహిళా మండలిలోనే ఒక టైలర్ షాప్ ఉంది, అక్కడ కొందరు మహిళలకు శిక్షణ ఇస్తూ అక్కడి వస్తువులు వాడుకొని కాస్త డబ్బు సంపాదించాక సొంతంగా బిజినెస్ పెట్టు అన్నది సునయన. సరే అంటూ కౌసల్య అక్కడి మహిళలకు కొత్త కొత్త డిజైన్లు నేర్పుతూ కొద్ది రోజుల్లోనే మంచి పేరు తెచ్చుకుంది. ఉదయం సాయంత్రం కాస్త సమయం షాపుకు వెళ్ళేది. ప్రతి నెల కుట్టుపని శిక్షణ ఇస్తూ మరియు బట్టలను డిజైన్ చేస్తూ డబ్బు సంపాదించడం మొదలుపెట్టింది కౌసల్య. ఒకసారి చాలా బట్టలు ఇంటికి తీసుకొని వచ్చి తన గదిలోకి వెళ్ళింది. ఇదంతా గమనించిన చిన్న కోడలు ఇన్ని బట్టలు ఎందుకు తెచ్చిందా అంటూ ఆలోచిస్తూ భర్త ఆఫీసు నుండి రాగానే విషయం చెప్పింది. ఈ మధ్య మీ అమ్మగారు ఉదయం సాయంత్రం బయటికి వెళ్తున్నారు, ఈరోజు చాలా బట్టలను తీసుకువచ్చారు అన్నది. చిన్న కొడుకు వెంటనే వెళ్ళి తల్లిని నిలదీశాడు. కౌసల్య భయపడకుండా తను కుట్టుపని చేస్తున్న విషయం చెప్పింది. అప్పుడు ఏమీ మాట్లాడని చిన్న కొడుకు మరుసటి రోజు కౌసల్య పనికి వెళ్ళినప్పుడు తన అన్నయ్యను వదినను ఇంటికి పిలిచి విషయమంతా చెప్పాడు. కౌసల్య తిరిగి ఇంటికి వచ్చి డోరు తెరిచి ఇంట్లోకి రాగానే ఇద్దరు కొడుకులు కోడళ్ళు తల్లికి క్లాస్ పీకడానికి రెడీగా ఎదురుగా కూర్చున్నారు. తల్లిని చూడగానే పెద్ద కొడుకు, అమ్మా, నువ్వేం చేస్తున్నావో నీకు అర్థమవుతోందా? నీకు మేము ఏం తక్కువ చేశామని ఈ వయసులో ఈ పనులు చేస్తున్నావు? నీ కోడళ్ళు నీకు తిండి పెట్టట్లేదా? ఇంట్లో కూర్చుని భజనలు చేయవలసిన వయసులో ఇదంతా చేయటం మొదలుపెట్టావు? కొడుకు మాటలు విని కౌసల్య, బాబు, నాకు మొదటి నుంచి కుట్టుపని చాలా ఇష్టం. నా అభిరుచికి గుర్తింపు తీసుకురావడంలో తప్పేముంది? అంతలో పెద్ద కోడలు, మామయ్య పోయాక ఇలాంటి పనులు చేస్తూ ఉంటే నలుగురు మా గురించి ఏమనుకుంటారు? మిమ్మల్ని కొడుకులు కోడళ్ళు చూసుకోవట్లేదని మీరు ఇలా వీధుల్లోకెళ్ళి పనులు చేస్తున్నారు అనుకుంటున్నారు అందరూ. అంతలో చిన్న కొడుకు, అమ్మా, ఇలాంటి పనులు చేయాలంటే వేరే ఎక్కడికన్నా వెళ్ళి చేసుకో, మా ఇంట్లో ఉండి చెయ్యకు అన్నాడు. అత్తగారిని చూసుకోవడం లేదు కాబట్టే ఇలాంటి కుట్టు పనులు, అత్తగారిని కోడళ్ళు చూసుకోవటం లేదు కాబట్టే ఇలాంటి కుట్టు పనులు చేస్తోంది అంటూ మా పరువు వీధుల్లో పడేశారు. ఇంకా మిమ్మల్ని ఇంట్లో ఉంచి మేము మాటలు పడలేము అన్నది చిన్న కోడలు.
తన కొడుకులు కోడళ్ళు మాటలు వింటున్న కౌసల్య నలుగురిని ఒకే చోట చూసి అందరూ ఒకే మాటపై తల్లిని మాటలనడం చూసి ఆశ్చర్యపోయింది. ఒకరి మొహం ఒకరు చూసుకోవటానికి కూడా ఇష్టపడని వీళ్ళు ఈరోజు తల్లిని నిలదీయడానికి ఏకతాటిపై నిలబడి ఉన్నారు. కానీ ఆమె కొడుకుల కోడళ్ళు మాటలు విని చివరికి ఓపిక నశించిన కౌసల్య ఇక మౌనంగా ఉండటం సరికాదు అనుకొని, ఇక చాలు ఆపండి, ఇప్పటికే మీరు చాలా మాట్లాడారు, నేను కూడా చాలా విన్నాను. పుట్టినప్పటి నుండి నా కొడుకులను పెంచుతున్నప్పుడు ఒక్కసారి కూడా కొడుకులు భవిష్యత్తులో ఇలా తయారవుతారని అనుకోలేదు. మీ నాన్న ఎప్పుడైతే నన్ను శాశ్వతంగా వదిలి వెళ్ళారో అప్పటి నుండి తల్లిని అర్థం చేసుకునే బదులు తల్లిని ప్రతి నెల మొదటి రోజునే ఫుట్బాల్లా కిక్కొట్టి నన్ను ఇంట్లోంచి గెంటేసేవారు. రెండు పూటల భోజనం కూడా ఇబ్బందిగా పెట్టేవారు. డబ్బు అవసరమైతే మీ ఎదురు చెయ్యి చాచి అడుక్కోవాలా? నెల నెలా పూర్తి పెన్షన్ మీకే ఇస్తాను కదా. కానీ తీర్థయాత్రకు వెళ్ళడానికి నేను కొంత డబ్బు అడిగినప్పుడు ఏమన్నారు? ఈ వయసులో భజన చేసుకోమంటూ కూర్చోమని అవహేళనగా మాట్లాడారు. కొడుకులు మాట్లాడే మాటలు వినలేకే మీ నాన్నగారు తొందరగా పోయారేమో. ఏ వృద్ధాప్యంలోకి వస్తే స్వేచ్ఛగా తిరగకూడదా? నాకు అందరితో యాత్రలకు వెళ్ళాలని, వాళ్ళలాగా సంతోషంగా కాలాన్ని గడపాలని ఉండడం తప్ప? నిజం చెప్పాలంటే తప్పంతా నాదే. మీరు ఇంటిని రెండు భాగాలుగా చేస్తున్నప్పుడు నేను ఆ సమయంలో మౌనంగా ఉండకుండా ఉండాల్సింది. ఈ మొత్తం ఇంట్లో 6 గదులు ఉన్నాయి. మీరు వాటిని మూడు మూడు గదుల్లో విభజించి ఇద్దరూ వాటాలు వేసుకున్నారు. నేను మీ నాన్న కష్టపడి కట్టుకున్న ఇంట్లో నుండి నన్ను వెళ్ళిపోమంటున్నారా? ఇప్పుడు నేను నా తప్పును సరిదిద్దుకోవాలనుకుంటున్నాను. ఇక నుండి ఈ ఇల్లు 3 భాగాలు చేయబడుతోంది. అంతలో పెద్ద కొడుకు, అమ్మా మూడవ భాగం ఎవరి కోసం అని అడిగాడు. మూడవ భాగం నా కోసం అన్నది కౌసల్య. ఇక నుండి నాకు 2 గదులు కావాలి. ఒకటి నేను ఉండడానికి, ఇంకొకటి నేను టైలర్ శిక్షణ ఇవ్వడానికి. అలాగే ఇక నుండి వంటగది కూడా కావాలి. అక్కడ కేవలం నా కోసం వంట చేయడానికి ఒక పని మనిషిని పెడతాను. నెలయ్యాక నన్ను ఒక్కరోజు కూడా పెట్టుకోలేని మీ నుండి ఇక నేను ఏమీ ఆశించను. ఇక మీరు ఇంటిని పంచుకున్నట్లే తల్లిని 2 భాగాలుగా పంచుకోనవసరం లేదు. ఇక నుండి నేను ఆత్మనిర్భరంగా జీవించాలనుకుంటున్నాను. ఇప్పుడు నేను నా బాధ్యతలను నేనే చూసుకోగలను. కొడుకులు కోడళ్ళు కేవలం 2 గదుల్లో ఎలా ఉండగలమమ్మా? ఇక నుండి నీకు ఎటువంటి లోటు రాకుండా చూసుకుంటాము అన్నారు. ఇక చాలు, నాకు ఓపిక నశించింది.
ఇంకా సంతోషించండి, మీ నుండి ఇంటి బాడుగ తీసుకోవట్లేదు. నా నిర్ణయం అంగీకరిస్తే మంచిది, లేకపోతే మీ ఏర్పాట్లు మీరు చేసుకోవచ్చు. అలాగే ఈరోజు తర్వాత నా ఖర్చులు నేనే భరిస్తాను. నా జీవితంలో నేను మిమ్మల్ని సహాయం అడగను. కొడుకులు కోడళ్ళు తల్లి మాటలకు అసలు అమ్మకింత ధైర్యం ఎలా వచ్చిందని చూస్తూ ఉండిపోయారు. కానీ ఇక వారి వద్ద తల్లిని ప్రశ్నించే హక్కు లేదు. కౌసల్య తన కాళ్ళ మీద తన నిలబడి అలాగే తన అభిరుచికి ఒక గుర్తింపునిచ్చి కొడుకు కోడళ్లకు బుద్ధి చెప్పిన విధానం మీకు నచ్చిందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.
కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Teluguvoice. మరి ఒక కథతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు.